హాయ్ అండి. కొంతమందిని చూసారంటే ఇన్కమ్ పెరగగానే అది ఎలా చేసుకోవాలని వాళ్ళకి తెలియకుండా ఎలా అన్ని ఖాళీ చేస్తారు, ఎలా సేవింగ్స్ చేసుకోకుండా ఉంటారు, అసలు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి ఒక ఇన్కమ్ మనకి మంచిగా వచ్చేటప్పుడు అంటే స్టార్టింగ్ స్టేజ్లో వచ్చి తక్కువగా తీస్తూ ఉంటారు. సడన్గా వాళ్ళకి వేరే కంపెనీకి వెళ్ళడం, లేకపోతే మంచిగా హైక్ ఇవ్వడం, ఏదో జరగడం వలన ఇప్పుడు ఒక 50 తీస్తున్నారు అనుకోండి, 50,000 1 lakh పైనే అవుతుంది, సగానికి సగం అనమాట పెరిగిపోయింది. ఇప్పుడు ఇన్ని రోజులు వీళ్ళు ఏం చేస్తారంటే చాలా కష్టపడుతూ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు, ఎలాంటి సంతోషాలను అనుభవించకుండా. అప్పుడు ఇన్కమ్ పెరిగితే అన్ని సంతోషాలని పొందాలనే కదా అందరూ అనుకుంటారు. కానీ అలా చేయడం వలన ఏమేమి అనర్థాలు జరుగుతాయి, అసలు ఏం చేయాలి, మంచిగా ఇన్కమ్ వచ్చేటప్పుడు మనం ఎలా చేసుకోవాలి అని చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు, అలానే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ఇన్కమ్ పెరిగితే జరిగే అనంతాలు ఎలా చేసుకోవాలి ఇవన్నీ చూడబోతున్నాం. ఏమంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, స్టార్టింగ్లో కొంచెం తక్కువే తీస్తూ ఉంటారండి. ఒక చిన్న ఇంట్లో, మీడియం అయిన ఇంట్లో ఉంటారు. అంటే వాళ్ళకి వచ్చే శాలరీని బట్టే కదా ఇల్లు కూడా ఉంటుంది. ఓన్ హౌస్ లేని వాళ్ళ గురించి చెప్తున్నా, ఉంటే ప్రాబ్లం లేదు. చిన్న ఇంట్లో ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. ఇల్లు జిమ్ముకోవటం, తుడుచుకోవటం, సామాను కడుక్కోవడం, సామాన్ అంటే అంట్లు, బయట చిమ్ముకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళకి ఇన్కమ్ మంచిగా పెరిగిపోయిద్దో ఇంకేం చేస్తారు, మనం అందరిలాగా మంచిగా లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి, అందరిలాగా ఉండాలని చెప్పేసి ఏం చేస్తారు వెంటనే, ఎక్కువ మెంబర్స్ ఉన్నారా, పెద్ద ఫ్యామిలీనా అంటే కాదు, స్మాల్ ఫ్యామిలీనే. అప్పుడు మన పనులు ఇన్ని రోజులు చేసుకున్నప్పుడు ఇప్పుడు ఎందుకు చేసుకోకూడదు, మనం చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇన్కమ్ పెరిగింది, 50,000 నుంచి 1 lakh అయిపోయింది, ఎగ్జాంపుల్కి చెబుతున్నా. అప్పుడు మనం ఏం చేయాలి, ఎప్పట్లానే ఆ 50,000లోనే చేసేలానే చేసుకుంటే ఈ 50,000లో రెంట్ కడుతున్నారు, అన్నీ సేవింగ్స్ కూడా కొంచెం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా నీకు 50,000 ఎక్కువ వచ్చింది అనుకో, అప్పుడు నువ్వేం చేయాలంటే ఆ 50,000 తీసి అలానే సేవింగ్స్లో, లేకపోతే మంచిగా మనకి ఎక్కువ ఆదాయం, ఎక్కువ ఇంట్రెస్ట్ లభించేదన్నా స్కీమ్స్లో వేసుకుంటే మంచిగా పెరుగుతూ పోతూ ఉంటుంది. కొన్ని రోజులు మనం దాని గురించి పట్టించుకోకూడదు, ఈ 50,000 గురించి పట్టించుకోకూడదు. మన శాలరీ 50,000 అనుకొని మనం ఎప్పట్లానే చేసుకుంటూ అందులో సేవింగ్స్ ఉంటాయి, అది చెయ్యాలి. అది కాకుండా ప్లస్ ఎక్కువ వచ్చింది కదా 50,000, అది మనది కాదనుకొని అది విడిగా చేయాలి. ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, కొన్ని రోజులైనా తప్పకుండా మనం ఇలాంటి రూల్స్ని ఫాలో చేయాల్సి ఉంటుంది. ఇలా చేసామనుకోండి మంచిగా మనకి డబ్బు చేరిపోతుంది. దాని మీద మాత్రం చెయ్యి పెట్టకూడదు, మర్చిపోవాలి. ఇలా చేసినట్లయితే బాగుంటుంది లైఫ్. అలా కాకుండా ఈ మంత్ పెరిగిందనుకోండి, ఈ మంత్ నుంచి మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలనుకోవటం చాలా తప్పని నేను చెప్తాను. ఎందుకంటే మనం ఒక మిడిల్ క్లాస్ కదా! అప్పుడు middle class at least upper middle class అన్నా అవ్వాలని అనుకుంటాం కదా! మీరు ఎక్కడ ఏమనుకోవాలంటే శాలరీ పెరగగానే ఇన్ని రోజులు మిడిల్ క్లాస్గా ఉన్నాం, లేకపోతే లోవర్ మిడిల్ క్లాస్గా ఉంటే మిడిల్ క్లాస్ అన్నా అవుదాం అనుకోవాలి. మిడిల్ క్లాస్ వాళ్ళు అప్పర్ మిడిల్ క్లాస్ అన్నా అవుదాము అనే టార్గెట్ మనసులో పెట్టుకొని దానికి ఏం చేయాలి, దాన్ని రీచ్ చేయడానికి అని చూడాలి. మనం ఒక గోల్ని ఫిక్స్ చేసుకోవాలి. అప్పుడు మన లైఫ్ అనేది బాగుంటుంది, మన స్టేటస్ లెవెల్ కూడా మారిపోయిద్ది అనమాట. అలా చేయకుండా రాగానే ఈ నెల నుంచే ఖర్చులు పెట్టాలంటే అది ఏమవుతుందంటే దీనికంటే మనం ఇంకా కిందకు పోవడానికి కూడా కారణాలు అవుతాయి. ఇప్పుడు మిడిల్ క్లాస్గా ఉండి 50,000లో కొంత సేవ్ చేస్తూ వస్తున్నాం. ఎప్పుడైతే మనకి లేనిపోని కోరికలన్నీ వచ్చినాయో అప్పుడు ఈ మిడిల్ క్లాస్ నుంచి కిందకి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉంది. ఎలాంటి కిందకి వెళ్తాము, ఎప్పుడైనా ఉంటాం కానీ కిందకి ఎలా వెళ్తాము అనుకోవచ్చు మీరు. చెప్తాను దాని గురించి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వెంటనే ఈ మధ్యకాలంలో చూసారనుకోండి, ఇంతకుముందు సామాన్లు కడిగి కొంచెం బయట చిమ్మి ముగ్గులు పెట్టి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఇక్కడ చూసారంటే Chennai lo అంట్లు కడిగే వాళ్ళు వచ్చి బయట చిమ్మి ముగ్గులన్నీ వెయ్యరండి, ఇల్లు చిమ్మరు, ఇల్లు తుడవరు అనమాట. ఇక్కడ పరిస్థితి నేను చెబుతున్నా, మరి అక్కడ ఎలా ఉందనేది మీరు కమెంట్స్లో పెట్టండి, సరేనా? ఏం చేస్తారంటే ఈ అంట్లు మాత్రం కడగడానికి 3,000 నుంచి 4,000 వరకు తీసుకుంటున్నారండి. వాళ్ళు ఆ పని చేసేసి వెళ్ళిపోతారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇల్లు చిమ్మడానికి, ఇల్లు తుడవడానికి ఒకళ్ళని పెట్టుకోవాలి. వాళ్ళు మాత్రం ఏం తక్కువ తీసుకుంటారో, వాళ్ళు మంచిగానే తీసుకుంటారు. ఇంకా బట్టలు ఉతకడం కష్టంగా ఉంది, ఏం చేతిలోనూ ఉతుకుతున్నాం, అందరి ఇళ్లలో వాషింగ్ మిషన్ ఉంది, తీసి అందులో వేస్తే అది ఉతికిద్ది, తీసి ఎండబెట్టడమే కదా. ఇది కూడా చేయలేకపోతే అసలు మన ఒంటికి ఏం ఎక్సర్సైజులు ఉంటాయి చెప్పండి? ఏ పని చేయకుండా ఉత్త వంట మాత్రం మనం చేసుకుందామంటే అసలు ఎక్సర్సైజ్ ఏముంటుంది బాడీకి? ఏ పని మనం చేయలేం. వాషింగ్ మిషన్లో వేస్తే దానికో పెద్ద అమౌంట్ అడుగుతున్నారు. ఏం లేదు, వాళ్ళు కూడా అందులో వేస్తారు, అది ఇది చేసిన తర్వాత తీసుకెళ్ళి ఎండబెడతారు. దీనికి వచ్చేసి 6,000 అడుగుతున్నారు. కొంచెం పెద్ద ఫ్యామిలీ అంటే 10,000 కూడా అడుగుతున్నారు. ఇప్పుడు ఇలా విభజిస్తూ ఇస్తే మనం అది ముగ్గురు అయిపోయారా, ఇంకొకళ్ళు ఇప్పుడు ఒక 3-4 ఫ్యామిలీస్ ఉన్న ఇంట్లో ఉన్న అపార్ట్మెంట్లో అంటే చాలామంది ఉంటారు. వెళ్ళి ఎవరు బయట చిమ్మరు, దానికని అందరూ కొంత money వేసుకొని పెట్టుకుంటారు. కొన్ని ఇండివిజువల్ హౌస్లు అయితే చిన్న ఇల్లు అయినా సరే మనం చిమ్మలేమనుకుంటే అప్పుడు నలుగురు ఐదుగురు ఇచ్చే అమౌంట్ మనం ఒక్కళ్ళమే ఇవ్వాల్సి వచ్చింది. వాళ్ళు చిమ్మాలి, కళ్ళాపి చల్లి ముగ్గులు వేయాలి రోజు కదా, దానికి ఒక అమౌంట్, అదొక శాలరీ అదే ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎంతమంది అయ్యారు పని వాళ్ళు? నలుగురు అయిపోయారు కదా. వంట మాత్రం మేము చేసుకుంటాం. ఇలా మనం కష్టపడి పనిచేసి ఏదో కంపెనీ కంపెనీ మారితే ఏదో 1,00,000 రూపాయలు వస్తుంది. దానికి ఎంత దూరం వెళ్ళాలి? 1,00,000 రూపాయలు ఇస్తున్నాడంటే వాళ్ళు నీ దగ్గర ఎంత పని తీస్తారు, పిండి పిప్పి చేస్తారు. 1,00,000 రూపాయలకు తగిన పనిని తీస్తారు నీ దగ్గర. ఊరికే 50,000కి ఒకలాగా పని ఉంటుంది, ఎప్పుడైతే నీకు 1 lakh అయిందో దానికి తగిన పని తీస్తారు, వేరేలాగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇది అర్థం చేసుకోకపోతే ఎలా, 50,000 ఎక్కువ వచ్చేసిందని చెప్పేసి ఇంతమంది పని వాళ్ళని పెట్టుకొని పనులు చేయించుకుంటే ఏమవుతుంది చెప్పండి? వచ్చిన డబ్బన్నీ కరిగిపోయి దీనికే దగ్గర దగ్గర సరే వాషింగ్ మిషన్ బట్టలు మీరే వేసుకుంటున్నారు, దగ్గర దగ్గర ఎంత అయింది, ఒక 6,000 7,000 ఖాళీ అయిపోయిద్దా? ఆ సేవింగ్స్లో ఉంటే బాగుండేది కదా. ఇంకా చెబుతారు ఏమండి ఈ బెడ్ ఈ కాట్ ఇవన్నీ పాత మోడల్ అండి, నా పెళ్ళప్పుడు ఇచ్చినాయి, ఇప్పుడు ఎవరండి ఇలాంటివి వేస్తున్నారు, ఫస్ట్ ఇది మార్చేయాలండి. సోఫా కూడా బాగుంటాయి, అవన్నీ బాగున్నాయి, సోఫా కూడా బాగాలేదు, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అందరూ ఎలా చేస్తున్నారు అలా చేసుకుందాం. టీవీ కూడా చిన్నదిగా ఉంది మార్చేసేయండి. ఫ్రిడ్జ్ ఒక 6 మంత్స్ తర్వాత ఫ్రిడ్జ్ మార్చుకుందాం, పెద్దదిగా తీసుకుందాం. ఇప్పుడు ఈ డబుల్ కాట్ మార్చేసేయాలి, సోఫా మార్చేయాలి, నెక్స్ట్ టీవీ మార్చేసేయాలి, ఆ తర్వాత వచ్చి ఫ్రిడ్జ్, గ్యాస్ స్టవ్ మార్చాలి. 2 బర్నర్లే ఉన్నాయి చాలామండి, 4-5 పెట్టుకొని ఉన్నారు అందరు అని చెప్పేసి ఇంకా హస్బెండ్ ఎందుకమ్మా కొన్ని రోజులు అవన్నీ కుదరవండి, ఇల్లు కూడా మార్చాలి ఫస్ట్, కొంచెం పెద్ద ఇల్లుగా తీసుకోండి, ఇల్లు వద్దు, ఇల్లు మార్చేశారు, దానికి అడ్వాన్స్ కట్టాలి. సేవింగ్స్లో ఇంతకుముందు దాచిపెట్టాడు కదా 50,000లో, ఆ సేవింగ్స్లోంచి తీసి చూడండి సేవింగ్స్ కరిగిపోతున్నాయి, తీసి ఇంటికి అడ్వాన్స్ ఇచ్చారు, ఇచ్చేసి ఇల్లు మారారు. ఇప్పుడు రెంటు పెరిగింది. ఎంతవరకు నువ్వు 10,000 ఇస్తూ ఉంటే ఇప్పుడు 15,000 నుంచి 20,000 వరకు రెంటే పోయింది. ఇప్పుడు నీకు 50,000 పెరిగిందంటే నువ్వు ఎన్ని క్రియేట్ చేసుకుంటున్నావు దాన్ని ఖాళీ చేయడానికి. 20,000, 15 నుంచి 20,000 రెంట్కే పోయింది. సరే కరెంటు బిల్ అన్నీ 20,000 పెట్టుకోండి. తర్వాత వీళ్ళందరినీ పెట్టుకున్నావు కదా హెల్పర్స్ని, వాళ్ళకు 7-8 థౌజండ్ అయిపోయింది, దగ్గర దగ్గర 30,000 ఖాళీ అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఇవన్నీ కొన్నావే, అవన్నీ నీ దగ్గర అంత క్యాష్ ఉందా? లేదు. ఈఎంఐ వేసేసా, వస్తుంది కదండి మనం మంచిగా గబగబ కట్టుకోవచ్చు అని ఈఎంఐ వేసా. సోఫా కొన్నావు, మంచం కొన్నావు, ఫ్రిడ్జ్ కాదు టీవీ కొన్నావు, ఇది నెల నెల కట్టాలి. ఇంకా నీకు ఈ 50,000లో ఏం మిగిలిద్ది? అన్నీ ఎటు పోతున్నాయో తెలియట్లా. మళ్ళీ ఏమండి ఇన్ని రోజులు సుమారైన బట్టలే కట్టుకున్నాం మేము, ఇప్పుడు అన్నీ కట్టుకోమండి, మీకు తగినట్లుగా మేము ఉండాలి, మీరు మంచి పోస్టింగ్లో ఉన్నారు, మంచిగా శాలరీ తీస్తున్నారు, దానికి తగినట్లు ఉంటేనే కదా అందరు గౌరవిస్తారు, లేకపోతే మనల్ని ఎవరన్నా గౌరవిస్తారా? చూసి చూడనట్లు వెళ్తారు. అందుకని షాపింగ్కి వెళ్దాం, మంచిగా అందరం డ్రెస్సులు తెచ్చుకుందాం. ఎవ్రీ మంత్ ఒక 5 నుంచి 7-8 థౌజండ్ వరకు పక్కన పెట్టండి, బట్టలు తెచ్చుకుందాం, కొన్ని రోజులు తెచ్చుకుందాం, మంచిగా తెచ్చిపెట్టుకొని ఆ తర్వాత కావాలంటే తగ్గించుకుందాం షాపింగ్ చేసేది. ఆయన ఏమనట్లా అంటే అరుస్తుంది ఏమో భయపడుతున్నాడు.
ఇలా మొత్తం ఖాళీ. ఈ 50,000 వచ్చింది కదా, పెరిగిన శాలరీ మొత్తం ఖాళీ, ఏం సేవింగ్స్ లేవు. ఇంతకుముందు దాచిపెట్టిన అమౌంట్ కూడా తీసి కొంచెం ఖాళీ చేసేసావు. ఇప్పుడు నీ సేవింగ్స్ అన్నీ తగ్గిపోతున్నాయా? నీకు ఎప్పుడైతే ఆడంబరాలు పెరిగినాయో మొత్తం money ఖాళీ అయిపోతుంది. ఇంతకుముందు 50,000లో జాగ్రత్త చేసుకొని ఇల్లు జిమ్ముకునేదానివి, ముగ్గులు పెట్టుకునేదానివి, ఇల్లు తుడుచుకునేదానివి, సామాన్లు కడుక్కునేదానివి, అన్నీ చేసేదానివి. అదే మెంబర్సే ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఇన్కమ్ పెరిగిందో అప్పుడే అన్నీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసేసి డబ్బుల్ని కరగేయడం స్టార్ట్ చేసావు. నీకు అక్కడ ఇన్కమ్ పెరిగి తప్పు అయిపోయింది అనమాట. పెరిగినా కూడా అక్కడ ఏం మంచి జరగల, అన్నీ చెడే జరుగుతుంది, అన్నీ ఖాళీ చేసేస్తున్నాం. ఇంతకుముందు చేసిన సేవింగ్స్ కూడా అంత పెద్దగా లేదు. ఇప్పుడేంటి, నలుగురితో నిన్ను కంపేర్, ఎప్పుడైనా సరే ఇతరులతో కంపేర్ చేసుకోకండి. వాళ్ళు ఇలా జీవిస్తున్నారు, వీళ్ళు ఇలా జీవిస్తున్నారు, అవి కట్టుకున్నారు, ఇవన్నీ చూడకూడదు, తప్పు. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఒక మంచి పొజిషన్కి రావాలంటే ఇప్పుడు 50,000లో నువ్వు ఫ్యామిలీ రన్ చేసావు కదా మంచిగా దాచిపెట్టుకొని, అలానే కొన్ని రోజులు ఫాలో చేయి. ఒక మంచి అమౌంట్ అయిందనుకోండి, ఈ వచ్చిన 50,000 తీసుకెళ్ళి ఇప్పుడు ఏవేవో మంచి సేవింగ్స్ చెప్తూ ఉన్నారు, అందులో వేశారనుకోండి, గబగబాని money పెరిగిపోయింది మీకు. ఆ తర్వాత ఒక మంచి అమౌంట్ అయిన తర్వాత ఇలా అన్నీ, అప్పుడు కూడా ఇలా అన్నీ చేయకూడదు. ఒక మంచి ఇంటికి వెళ్ళాలా వెళ్ళు, లేకపోతే ఒక మంచి ఇల్లు కొనుక్కుంటావు కొనుక్కో, అది నీ సొంత ఇల్లు అయిపోయింది. ఇక్కడ రెంట్ కట్టేది ఇంకొంచెం వేసేసి నువ్వు ఈఎంఐ కట్టొచ్చు, ఏం ప్రాబ్లం లేదు, అది నీ ఓన్ హౌస్ అయిపోయింది. ఇలా చేసుకుంటారా బుద్ధిశాలితనంగా? అలా కాకుండా వాళ్ళు ఇది చేస్తున్నారు వీళ్ళు, ఎప్పుడైతే ఇతరులతో కంపేర్ చేయడం స్టార్ట్ చేస్తామో లైఫ్లో ముందుకు వెళ్ళలేమండి. మనకనే ఒక గోల్ ఉంది, దాన్ని రీచ్ అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఇలాంటి ఆడంబరమైన జీవితాన్ని కోరుకోకూడదు. అది కొన్ని రోజులు పక్కన పెట్టు, పెట్టి మంచిగా చేసుకొని అన్నీ ఇదైన తర్వాత ఇప్పుడు ఓకే అన్నప్పుడు ఒక్కొక్కటిగా తీసుకో, ఒక్కొక్క నెల ఒక్కొక్కటిగా తీసుకో. ఈఎంఐలకి వెళ్ళామనుకో ఇంట్రెస్ట్లన్నీ కట్టాలి, దాచిపెట్టుకో. కాటు బాగుంటే పెట్టుకో. ఇప్పుడు ఎవరొచ్చి నీ కాటుని రోజు చూడబోతున్నారు లోపల? అలానే సోఫా పాడైపోయిందా, పాడయ్యే వరకు యూజ్ చేసుకోండి, ఎందుకు పాడేయటం, కూర్చోవడానికే కదా అది. లేదు మంచి కండిషన్లో ఉంటే ఉంచుకోండి, లేదు పాడైపోయిందంటే అప్పుడు మార్చుకోవచ్చు. అది ఎలా అంటే ఒకటి కొన్న తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి ఇంకోటి కొనాలి. ఏది బాగాలేదో ఫస్ట్ అది కొనుక్కోండి. ఇలా చెయ్యాలి. టీవీ ఏమి ఉంటే చాలు, పెద్దది కావాలా, అది కూడా కొన్ని రోజులు అయిన తర్వాత చేసుకో. ఇట్లా వన్ బై వన్ ఒక్కొక్కటి మెల్లగా చేసుకుంటూ నీ సేవింగ్స్కి ఏమి దెబ్బగా తగలకుండా నువ్వు చేసుకున్నట్లయితే నువ్వు బుద్ధిశాలి కదా, మంచి తెలివిగలవు. అలా కాకుండా వచ్చింది కాకుండా అంతకుముందు ఉన్నాయి అన్నీ కరగేస్తే మనం ఎక్కడికి వెళ్తాం? అప్పర్ మిడిల్ క్లాస్కి వెళ్తామా, లోవర్ మిడిల్ క్లాస్కి వెళ్తామా? మీరే చెప్పండి. ఇలా చాలామంది బోల్డ్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారండి. ఆడంబరానికి అలవాటైన వాళ్ళు చాలా కష్టం పైకి రావడం, చాలా అంటే చాలా కష్టం.
ఎన్ని రోజులు మనం ఆడంబరం అలా చేస్తూ ఉంటాం? మనకు కొన్ని ప్రాపర్టీస్ ఉండాలి. మంచిగా క్యాష్, నెట్ క్యాష్ని కొంత సేవింగ్ చేసి పెట్టుకోవాలి, కొంత గోల్డ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు ఫ్యూచర్లో యూజ్ అయ్యిద్ది. ఈ ఆడంబరాలు ఇవన్నీ ఏమి యూజ్ అయ్యిద్ది? సోఫాని తీసుకెళ్ళి మళ్ళీ ఇస్తే ఎంత ఇస్తాడు? ఏమి ఇవ్వడు. ఆ డబుల్ కాటన్ ఇస్తే ఏమి ఇస్తాడు? టీవీని ఇస్తే ఏమి రావు. ఇవన్నీ మనకి మంచిగా పెంచుతూ పోతుంది మన సంపదని. ఇవన్నీ మన సంపదను తగ్గిస్తాయి వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే. అందువలన ఎవరైనా ఇలా మీకు ఇన్కమ్ పెరిగేటప్పుడు ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. మెల్లమెల్లగా ఒక్కోటి తెచ్చుకోండి, తప్పులేదు. అది పాడైపోయిన కండిషన్లో ఉంటేనే. ఇతరుల కోసం మనం జీవించకూడదు, మన కోసం మాత్రమే మనం బ్రతకాలన్నమాట. ఈ పాయింట్ని నోట్ చేసి ఎవరైతే ఇలా ఫాలో చేస్తారో వాళ్ళు మంచిగా పైకి వస్తారండి. అప్పర్ మిడిల్ క్లాస్ ఏంది, రిచ్ కూడా అవ్వచ్చు అనమాట. అన్నీ మన చేతుల్లోనే, మనం నడుచుకునే విధానంలోనే ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఆడంబర జీవితాన్ని లైక్ చేస్తున్నారు. దాని వెనక పరిగెడుతూ డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. ఉన్నారా లేరా? ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు. అందుకని అలాంటి వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తే నలుగురన్నా మారరా, మంచిగా వాళ్ళ జీవితాన్ని కావాల్సిన సమకూర్చుకోరా అని చెప్పి చెప్తున్నాను. అలా చేయకండి, తప్పు. ఎప్పుడు మనకని కొంత అమౌంట్ ఉంటూ ఉండాలన్నమాట, లేకపోతే చాలా కష్టం. వీడియో నచ్చితే మంచిగా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చి 2026లో బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకోవాలని పెడతాను. టైం మార్చమన్నారండి, అందుకని మార్చితే మొదలకే మోసం వచ్చింది. అస్సలు వ్యూసే పోలేదండి, ఎవరు చూడలా. అందుకని నేనేమనుకుంటున్నానంటే ఎప్పటిలానే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకు ఇవన్నీ, ఏదో ఒక 1K వచ్చే వ్యూస్ కూడా రాలేదు, 300 అలా చూశారు టైం మార్చడం వలన. సరే ఎప్పుడులానే పెట్టుకుందామని డిసైడ్ అయ్యాను. సరే మంచిగా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.